మెగా ఫ్యామిలీ ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంది. హీరో Varun Tej, హీరోయిన్ Lavanya Tripathi దంపతులు తల్లిదండ్రులయ్యారు. సెప్టెంబర్ 10 బుధవారం ఉదయం హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆస్పత్రిలో లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లిబిడ్డలు ఇద్దరూ సురక్షితంగా, ఆరోగ్యంగా ఉన్నారని ఫ్యామిలీ సభ్యులు తెలిపారు. ఈ హ్యాపీ న్యూస్ వెలుగులోకి రాగానే మెగా ఫ్యామిలీ మొత్తం ఆనందంలో మునిగిపోయింది. మెగా ఫ్యామిలీకి కొత్త వారసుడు వచ్చాడనే వార్తతో అభిమానులు సంబరపడుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం షూటింగ్లో ఉన్నప్పటికీ మూవీ సెట్స్ నుంచి నేరుగా ఆస్పత్రికి వెళ్లి వరుణ్ లావణ్యను కలుసుకున్నారు. అనంతరం సోషల్ మీడియాలో కొణిదెల ఫ్యామిలీకి మరో సభ్యుడు చేరాడు. వరుణ్, లావణ్యకు శుభాకాంక్షలు. అలాగే నాగబాబు, పద్మజ దంపతులు గ్రాండ్ పేరెంట్స్గా ప్రమోట్ కావడం ఆనందంగా ఉంది అంటూ బేబీని ఎత్తుకున్న ఫోటో కూడా షేర్ చేశారు. Varun Tej కూడా మా లిటిల్ మ్యాన్ అంటూ బిడ్డను ఒడిలో ఎత్తుకున్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఆ ఫోటో కాసేపట్లోనే వైరల్ అయింది. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్ని వరుణ్ లావణ్య విషెస్తో నిండిపోయాయి. వారసుడు వచ్చాడు, మెగా ఫ్యామిలీకి మరింత మెరుపు జోడైంది అని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. టాలీవుడ్ స్టార్లు, ఫ్రెండ్స్ కూడా సోషల్ మీడియా వేదికగా విషెస్ చెప్తున్నారు. వరుణ్ లావణ్య లవ్ స్టోరీ గురించి తెలిసిందే. 2017లో వచ్చిన మిస్టర్ సినిమాలో వీరిద్దరూ కలిసి నటించారు. అప్పుడే వీరి పరిచయం ప్రేమగా మారింది. కొంతకాలం డేటింగ్ చేసి 2023 నవంబర్లో పెద్దల సమక్షంలో గ్రాండ్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఆ పెళ్లి ఫోటోలు అప్పట్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. ఈ ఏడాది మే నెలలో లావణ్య గర్భవతి అని సోషల్ మీడియా వేదికగా అధికారికంగా వెల్లడించారు. అప్పటి నుండి అభిమానులు బేబీ న్యూస్ కోసం ఎదురుచూస్తున్నారు.